హలో ఫ్రెండ్స్, ఎన్టీఆర్ డ్యాన్స్ జపాన్లో దుమ్ము లేచిపోయింది. దేవర మూవీ ప్రీమియర్ షో ఈరోజు పడ్డది. ఎన్టీఆర్ డ్యాన్స్ కూడా దుమ్ము లేపాడు. ఇక జపాన్ మొత్తం దేవర ప్రమోషన్ మాత్రం ఒక రేంజ్లో జరుగుతుందంట. 100% జపాన్ ఎన్టీఆర్ అభిమానులు త్రిబుల్ ఆర్ నెలకొల్పిన డే 1 కలెక్షన్స్ దేవర మూవీ మొదటి రోజు బ్రేక్ చేస్తుంది అంటున్నారు. మొదటి రోజు ఎంత కలెక్ట్ చేయొచ్చు, దేవర ప్రమోషన్ ఏ రేంజ్లో సాగుతున్నాయి, ఎన్ని స్క్రీన్లలో రిలీజ్ అవుతుంది దేవర మూవీ అనేది వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Global man of masses NTR Devara solo హీరోగా కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ 550 కోట్లకు పైగా గ్రాస్ సాధించింది. ప్రతి ఏరియా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఇక లేటెస్ట్ బాక్స్ ఆఫీస్ ఓన్లీ జపాన్ మాత్రమే మిగిలింది. ఈ నెల 28వ తారీఖు నాడు 600కు పైగా స్క్రీన్లలో జపాన్లో గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. 3 రోజుల క్రితమే ప్రీమియర్ పడ్డది. పాజిటివ్ టాక్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. కానీ నిన్న ఎన్టీఆర్ బయలుదేరి ఈ రోజు కూడా ప్రీమియర్ షో ఎన్టీఆర్ రాకతో గ్రాండ్గా ప్రీమియర్ షోలో బిగ్ స్క్రీన్లలో వేయడం జరిగిందంట. ఇంకా థియేటర్లో క్రౌడ్ కూడా చూసాం. ఆల్రెడీ ఎన్టీఆర్తో సెల్ఫీలు తీసుకోవడం, అక్కడ జపాన్ ఫ్యాన్స్ అయితే దేవర మూవీ చూసిన తర్వాత దుమ్ము లేచిపోయే డ్యాన్సులు చేస్తూనే ఉన్నారు. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవర రిలీజ్ అయినప్పుడు ఆయుధ పూజ అనే సాంగ్ ఎంత సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అయిందో, కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ ఆయుధ పూజ అనే సాంగ్ ప్రతి యూత్నైతే విపరీతంగా ఆకట్టుకున్నది. ఇక ప్రీమియర్ షో పడ్డదో లేదో అక్కడ సినిమా చూసిన తర్వాత జపాన్ అభిమానులు కూడా ఆయుధ పూజ సాంగ్ ఎన్టీఆర్ వేసే స్టెప్ అక్కడ స్క్రీన్ ముందరనే స్టెప్ చేస్తూ దుమ్ము లేపారు. ఇక వాళ్ళని చూసి ఎన్టీఆర్ కూడా ఆయుధ పూజ అనే సాంగ్కు స్టెప్ వేయడం, ఇక థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. అందుకే ఎన్టీఆర్ ఎక్కడున్నా కానీ డ్యాన్స్ డ్యాన్స్ అంటే ఎన్టీఆర్. జపాన్లో కూడా ఎన్టీఆర్ స్టెప్ వేస్తే దద్దరిల్లిపోయింది, థియేటర్ మొత్తం షేక్ అయింది. ఆ రేంజ్లో క్రౌడ్ అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ చేశారు. ఆయుధ పూజ అనే సాంగ్ నాకు తెలిసి 2024 బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఆల్బమ్ అని చెప్పుకోవచ్చు. ఆ రేంజ్లో ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నది. ఎన్టీఆర్ వేసే కొన్ని హుక్ స్టెప్స్ కానీ, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ కానీ, డ్యాన్స్ కానీ, మూమెంట్ కానీ మనం వరల్డ్ వైడ్గా ఇప్పుడు ఆంధ్ర అయినా తెలంగాణ అయినా జపాన్లో అయినా కానీ అదే సాంగ్ అంత బ్రహ్మాండంగా హిట్ అయిందంటే ఎన్టీఆర్ డ్యాన్స్ పర్ఫార్మెన్సే దానికి ఉదాహరణ. ఇక జపాన్లో ప్రీమియర్ షో టాక్ చూసిన తర్వాత అక్కడ అభిమానులు మాత్రం ఈ మధ్యకాలంలో కల్కి movie first day collections almost 4 millions దాకా కలెక్ట్ చేసింది. సలార్ మూవీ కూడా బెస్ట్ కలెక్షన్ చేసింది. టాప్ 3 తీసుకుంటే నెంబర్ 1 RRR movie 9 millions దాకా ఫస్ట్ డే కలెక్షన్స్ రాబట్టింది. తర్వాత కల్కి, తర్వాత సలార్ మూవీ టాప్ 3లో ఉన్నాయి. 100% దేవర ప్రీమియర్ షో టాక్ వస్తున్న విధానం బట్టి, పబ్లిక్ రిసీవ్ చేసుకుంటున్న విధానం, పబ్లిక్లో ఆల్రెడీ దేవర స్ప్రెడ్ అయిపోయింది, ఎప్పుడు చూడాలి అనే విధంగా అంత పాజిటివ్గా స్ప్రెడ్ అయిపోయింది. ఈ నెల 28వ తారీఖు నాడు RRR నెలకొల్పిన 9 మిలియన్స్ రికార్డు కూడా 100% దేవర బ్రేక్ చేస్తుంది. ఇండియన్ మూవీస్ పరంగా సరికొత్త రికార్డు దేవర మూవీ క్రియేట్ చేయబోతుందని అక్కడి అభిమానులు ఆ విధంగా చెప్తున్నారంటే ఇంకా మొదటి రోజు మాస్ రచ్చ ఏ విధంగా ఉంటుందో చెప్పక్కర్లేదు. ఆల్రెడీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పంచగట్టుకొని థియేటర్ వరకు వచ్చారు. ప్రీమియర్ షోకే జపాన్లో పంచగట్టుకుని దేవర డ్యాన్స్, ఆయుధ పూజ సాంగ్ చేస్తున్నారంటే అక్కడ ఎంతటి మాస్ ఫ్యాన్ బేస్ ఉంది అనే దానికి ఉదాహరణ. ఇక కొరటాల శివ కూడా వెళ్ళడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొరటాల శివ కూడా దేవర పార్ట్ 2 ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు, ఏ విధంగా తీస్తున్నాడు? పుష్ప 1 మొదటి భాగం 290 కోట్లు కలెక్ట్ చేస్తున్నాయి, రెండో భాగం 1800 కోట్లు కలెక్ట్ చేసింది. బాహుబలి 500 కోట్లు కలెక్ట్ చేస్తున్నాయి, రెండో భాగం 1700 కోట్లు కలెక్ట్ చేసింది. 550 కోట్లు కలెక్ట్ చేసిన మొదటి భాగం దేవర మూవీ, ఇంకా రెండో భాగం ఎంత, 2000 పైనే ఉండాలి. ఇదంతా కొరటాల శివ కథ రైటింగ్ ఏ రేంజ్లో తన పవర్ చూపెడతాడా అనే దానికి ఉదాహరణ. ఎన్టీఆర్ గురించి చెప్పక్కర్లేదు. ఇంకా డైరెక్టర్ ఏ విధంగా చెప్తే అభిమానులను ఏ విధంగా ఆకట్టుకోవాలి, కామన్ ఆడియన్స్ను తన యాక్టింగ్ స్కిల్స్తో ఏ విధంగా మెప్పించాలి అనేది నటన అంటే ఎన్టీఆర్కు తిరుగులేదు. కానీ డైరెక్టర్ కరెక్ట్ కథ పడితే 2000 3000 అనేది అది పెద్ద లెక్క కాదు ఎన్టీఆర్ నటన ముందు. అందరికీ తెలిసిందే, ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారు, is one of the number 1 నటుడు అని జూనియర్ ఎన్టీఆర్ అని ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారు. కానీ దేవర పార్ట్ 2 కూడా ఆ రేంజ్లో హిట్ కావాలంటే కొరటాల శివ కరెక్ట్ కథ ఎమోషనల్గా పర్ఫెక్ట్ ఉండాలి. ఇంకా జపాన్లో చాలా మందికి అదే ప్రామిస్ చేస్తున్నాడంట, రెండో భాగం ఎప్పుడు వస్తుంది, పార్ట్ 2 ఎప్పుడు వస్తుంది అంటే కొరటాల శివ కూడా ఎల్లుండిగా ప్రమోషన్కు 100% నెక్స్ట్ ఇయరే దేవర మూవీ మళ్ళీ దసరా మూమెంట్లో ల్యాండ్ కాబోతుంది. అక్కడ జపాన్ అభిమానులు కూడా ప్రామిస్ చేశాడంట. ఇక ఎన్టీఆర్ డ్యాన్స్ మాత్రం జపాన్ ఆడియన్స్ కానీ లేడీ ఫ్యాన్స్ కానీ ఎన్టీఆర్ బొమ్మ పెట్టి ఆయుధ పూజ సాంగ్ పూజలు చేస్తున్నారంటే ఎంత కల్ట్ ఫ్యాన్స్. సీడెడ్లు ఎన్టీఆర్కు ఎలాంటి కల్ట్ ఫ్యాన్స్ తయారయ్యారు, జపాన్లో కూడా ఆ రేంజ్లో తయారయ్యారు. గతంలో చాలామంది అనేది జపాన్లో ఇండియన్ సినిమాల పరంగా రజనీకాంత్కు అంత స్టార్ ఫ్యాన్ బేస్ ఉంది. మళ్ళీ రజనీకాంత్ తర్వాత వన్ అండ్ ఓన్లీ ఎన్టీఆర్కే అంతటి స్టార్ ఫ్యాన్ బేస్ అక్కడ క్రియేట్ అయింది. కొన్ని లక్షల్లో కోట్లలో మంది అక్కడ కూడా లక్షల మంది ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. ప్రీమియర్ షోకే ఇంత పాజిటివ్ టాక్ వస్తే నాకు తెలిసి 100% RRR movie long run record, day 1 record ఎగిరిపోయే అవకాశం ఉంది. బెస్ట్ ఇండియన్ సినిమాల పరంగా ఆల్ టైమ్ నెంబర్ 1 కలెక్షన్ సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంత ప్రమోషన్ చేసినా ఎంత మనం చెప్పినా కానీ కలెక్షన్సే మెయిన్ ఇంపార్టెంట్. ప్రజెంట్ ఎన్ని రోజులు ఆడింది అది అనేది ఇంపార్టెంట్ కాదు, డే 1 ఎంత కలెక్ట్ చేసింది, లాంగ్ రన్లో ఎంత కలెక్ట్ చేసింది అదే మాట్లాడుతుంది ప్రజెంట్ ప్రతి సినిమా. ఇంకా నందమూరి తారక రాముడు జపాన్లో డ్యాన్స్ చేస్తే జపాన్లో దుమ్ము లేచిపోయింది. వరల్డ్ వైడ్గా ఎన్టీఆర్కు ఫ్యాన్ బేస్ అనేది స్ట్రాంగ్గా క్రియేట్ అవుతుంది. సీడెడ్ పోయినా కానీ ఆంధ్ర పోయినా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత స్ట్రాంగ్ ఉందో ఓవర్సీస్లో అయినా కానీ జపాన్లో అయినా కానీ ఇంకా రాబోయే రోజుల్లో చైనాలో కూడా అంత స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అవుతుందేమో waiting. Thank you so much. Japan Ramudu ఎంత కలెక్ట్ చేస్తుంది Devara movie first day collections అనేది కామెంట్ రాయండి. Thank.